మురమల్ల చేయేటి వారిపేటలో చేయేటి శ్రీనుబాబు ఆధ్వర్యంలో MRPS నాయకులు ఆత్మీయ కలయిక. ముఖ్య అతిథిగా విచ్చేసిన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, MRPS నాయకులు మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ పార్టీని గెలిపించుకుంటామని, ముమ్మిడివరంలో దాట్ల సుబ్బరాజు వెంటే ఉండి ఆయన గెలుపు కోసమే కృషి చేస్తామని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన విధానం రాష్ట్రాన్ని నాశనం చేసిందని, అందుచేత అలాంటి నాయకుడిని గద్దె దింపి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటామని అన్నారు.
ఇప్పుడు మీకే చింత సార్, ఎప్పుడు మీకు రుణపడి ఉంటాం మేము. కాబట్టి మాకే ఇంకో చిన్న చిన్న డిమాండ్స్ ఉన్నా సార్, ఎందుకంటే మీ వల్ల అయితే సాధ్యం అవుతుంది, మీ వల్ల మేము సాధించగలుగుతాం. రేపు పొద్దున్న మళ్ళీ జనరల్ అయిపోయి ఎస్సీ రిజర్వేషన్ కానీ వచ్చి ఎస్సీ కాన్స్టెంట్ అయిందంటే మాకు ఇంకా మాకు జరగదు సార్ అది. కానీ మీ నుంచి మేము చెప్పుకోవాలి, మా భావితరాలు కూడా మీ పేరు మా కులంలో గుర్తుండిపోయేలాగా మీకు కొన్ని కొన్ని మేము కొన్ని సూచనలు చేస్తాం. మీ తమరి విన్నపం తీసుకొస్తున్నాం సార్. కొంచెం విషయం ఏంటంటే సార్, ఇక్కడ ముమ్మిడివరం నియోజకవర్గంలో సార్ కమ్యూనిటీ హాలు లేదండి మాకు. ఇప్పుడు ఎస్సీసీ మాల సమాజం నుంచి కమ్యూనిటీ హాల్ ఉంది, కోటిన్నర పెట్టి కమ్యూనిటీ హాల్ కట్టారు. మాకు కూడా మా మీ తమరు ఎన్నికైపోయిన ఉంటే తమరు అధికారం వచ్చిన వెంటనే మాకు ఒక ఎస్సీ కమ్యూనిటీ హాలు మా మా దగ్గర కట్టించాలని చెప్పేసి ఒక చిన్న భూమి సార్. నెక్స్ట్ అక్కడ పోలమ్మ చెరువు సార్, పోలమ్మ చెరువు దగ్గర ఇప్పుడు పదమూడు సెంట్లు మామూలుగా పట్టి ఇచ్చారండి గవర్నమెంట్. అప్పుడు కడియం కమిటీ సత్యం గారి టైంలో సత్యం గారి టైంలో అది అప్పుడు దాకా మీద అనుకున్నామండి. ఆ తర్వాత ఈ మధ్యన ఏమైందంటే రోడ్డు ఎక్స్టెండ్ చేయడం వల్ల ఈ చెరువు కూడా వచ్చి రావడం వల్ల ఇంకా శైలి మళ్ళీ అయిపోయింది. మేము దాన్ని షెడ్ వేద్దాం చూసామండి అప్పట్లో, కానీ కుదరలేదు. ఈ లోపల ఏం చేసి కాంగ్రెస్ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఎక్కడో ఉన్న అంబేద్కర్ స్టాట్యూని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఆ సైడ్ కూడా మా సైడ్ ఆక్యుపై చేశారండి. ఓన్లీ అంబేద్కర్ స్టాట్యూ కాదని చెప్పి మేము కూడా ఊరుకున్నాం. ఇప్పుడు చూస్తుంటే అక్కడ పెద్ద ఎత్తులో అంబేద్కర్ కనపడుతున్న మాధవ చిన్న మరుగుజ్జులాగా మాది అయిపోయింది సార్, మా బాబు జగజ్జీవన్ స్టాట్యూ. కాబట్టి తమరు తమరు ఆధ్వర్యంలోనే అక్కడ అదే స్థాయిలో ఒక విగ్రహం కట్టాలని ఒక చిన్న విన్నపం సార్. అదేవిధంగా సార్ ఇప్పుడు జరిగేది అప్పుడు జరిగినప్పుడు అక్కడ మాకు సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీటీ స్థాయి నుంచి జడ్పీటీ స్థాయి ఎంపీపీ స్థాయిలో ఎస్సీ ఈ స్థాయిలో ఉండే ఎంపీ ఎస్సీ స్థానాలు ఉంటాయి, వాటిలో కూడా మాకు మా జాతి ప్రకారం మాకు సమన్వయం చేయమని కోరుతున్నాం సార్. అదే సార్ ఇది మీరు అప్పుడు ఇప్పుడు వరకు మా జాతి వేసుకోలేదు సార్ మీ నియోజకవర్గ స్థాయిలో జాయింట్ యాక్షన్ కమిటీ అనేది. ఇప్పుడు జాయింట్ యాక్షన్ కమిటీ వేసుకుంటున్నాం సార్. ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఏంటంటే సార్, ఇప్పుడు ఇంచోపు మాకు ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు చెప్పారండి. ఎవరైనా వస్తుంటే ఇప్పుడు మా మా గ్రామంలో వస్తుంది సార్, మా గ్రామంలో వస్తుంది ఇది చిన్న ఇష్యూ జరిగిందని వస్తున్నారు మా గ్రామానికి. మరి ఆ గ్రామానికి వచ్చిన తర్వాత మా వాళ్ళు అక్కడ ఎవరు ఉండట్లేదు సార్, మన మన టీడీపీ వాళ్ళు అండి, మా వాళ్ళు అంటే ఎవరికి మన టీడీపీ వాళ్ళు అండి, అందరూ బయట నుంచి వస్తున్నారు. బయట నుంచి వస్తున్న తర్వాత ఇక్కడ అక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు మర్చిపోతున్నారండి. ఇక్కడ ఆ పల్ల మాదిపేటలో ఏమైందంటే అక్కడ ఏరు చూసి వచ్చి అందరూ అక్కడ మీకు చెడ్డ పేరు వస్తుందండి. మా కార్యకర్తలు ఏమనుకుంటారంటే బుచ్చిబాబు రాలేదు, ఇక్కడ ఎవరో చెప్పట్లేదు ఎవరో చెప్పట్లేదని. అట్ the same time మేము కూడా ఉంటాం సార్ అక్కడ మీరు ఆ గ్రామంకి వచ్చినప్పటికి. మరి సార్ పలానా దిక్కున ఇలా జరిగింది సార్, ఇలా జరిగింది సార్ చెప్తాం సార్, మీరు వచ్చి ఆ పరామర్శించింది వాళ్ళ కుటుంబాలు కొంచెం ఓదార్పు గురవుతారని మాకు ఆశ సార్ అది. అదేవిధంగా సార్ ఇక్కడ నుంచి ఏమైనా జరిగితే మాకు ఇంకో విషయం విషయం సార్ ఇక్కడ, ఎందుకంటే ఇప్పుడు ఈ ఇతర పార్టీలు వచ్చేసి కొత్తగా వస్తున్నారు సార్. మరి రావచ్చు చేయొచ్చు అని తప్పలేదండి, కానీ కార్యక్రమాలకు వచ్చినప్పుడు కండి వాళ్ళు ఏదో లాభం చేసిన ఎవరో చేంజ్ చేసుకుంటున్నారండి. ఇక్కడికి వచ్చింది అసలు.
ఈ మా యొక్క స్థితిగతుల గురించి మీ అందరికీ తెలుసు. చాలామంది చాలా చాలా విషయాలు మీకు తెలుసు. కాబట్టి రెండు విషయాలు మా కోసం మాట్లాడవలసిందిగా మా యువ నాయకులు పృథ్వీ గారిని ఈ సభ ద్వారా కోరుతున్నాం. పృథ్వీ గారు.
చాలా సంతోషం. ఈరోజు మా శ్రీను మన మాదిగ సోదరుల ఆత్మీయ సమావేశం పెట్టి ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించినందుకు పేరు పేర్ల మిగతా పెద్ద భూషణం గారికి, మా ప్రసాద్కి, మేడం గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఏ అయితే డిమాండ్లు పెట్టారో మన ఉల్లి గారి ద్వారా ఖచ్చితంగా అన్నింటికి కూడా సార్ చెప్తారు. ఖచ్చితంగా మీరు ఆశించడంలో తప్పు లేదు. మన ముమ్మడివరం నియోజకవర్గం అయిన తర్వాత మన ముమ్మడివరం మండలంలో ఇంకో కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి అడిగారు. దాంట్లో ఏదైనా ఇబ్బంది లేదు. అక్కడ ఏదైతే సైట్ మనకు ఉందో దాన్ని బట్టి చూసి సార్ దాన్ని రెగ్యులేట్ చేసి ఖచ్చితంగా కూడా మీ అందరికీ కూడా సముచిత న్యాయం ఇచ్చి.
తెలుగుదేశం పార్టీకి ఇస్తాం. మీ నియోజకవర్గంలో మొన్న ఆయన మాట్లాడారు, ఆయన ఆయన వచ్చారు నాతో, నా దగ్గరకు వచ్చి, నేను సుబ్బారావు గారు కూడా వచ్చి మన నియోజకవర్గంలో మీటింగ్ పెట్టి అందరికీ కూడా చెప్తాం, మా మద్దతు అంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఇస్తా అని చెప్పడం చాలా సంతోషం. ఆయనే డైరెక్ట్గా నాతో మాట్లాడారు, మరి చాలా సంతోషంగా భావించాను. తప్పనిసరిగా మీ రేషియో ప్రకారం మరి పదవుల గురించి కూడా చెప్పారు, మీ రేషియో ప్రకారం తప్పనిసరిగా మీకు న్యాయం చేస్తాం. ఎందుకంటే మన రాష్ట్ర కమిటీలో కూడా మన ప్రసాద్ని వేసాం, మన అదేవిధంగా మన వెంకటేశ్వరరావుని వేసాం, అదేవిధంగా సమన్వయ కమిటీలో ఉంది, మన నియోజకవర్గ ఎస్సీసీఎల్ కూడా మన శ్రీనికి ఇచ్చాం, అదేవిధంగా పార్లమెంట్ ఎస్సీసీఎల్ ఎస్సీలకి ఇచ్చాం, నియోజకవర్గం శ్రీనికి ఇచ్చాం. ఎందుకంటే మండల నాలుగు మండలాల్లో ఒక మండలం కూడా ఎస్సీలకి మనం మండల పార్టీ అధ్యక్షులు కూడా ఇచ్చాం. ఎందుకంటే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కదా, అందరూ ఉంటేనే పార్టీ ఒక కులాన్ని పట్టుకుని వెళ్తే మనకి ముందుకెళ్ళే పరిస్థితి ఉండదు. కాబట్టి మీకు జరగవలసిన న్యాయం తప్పకుండా చేస్తాం. అదేవిధంగా మీరు కూడా ప్రతి గ్రామంలో ఒక యూనియన్గా ఉండండి, మీ అందరూ ఒక యూనిటీగా ఉండి గ్రూపులు లేకుండా ఒకటై ఉంటే మీకు ఏదైనా చేయడానికి మేము సిద్ధం. ఆ గ్రామం నుంచి మీకు ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే పరిష్కారం చేస్తాం. ఎందుకంటే మనం పెద్ద ఎత్తున ప్రతి గ్రామాల్లో పెద్ద సిమెంట్ రోడ్లు కానీ అన్ని రకాలుగా వసూలు చేసాం. మరి ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి మరి ఎస్సీలు నా మేనమామలు అని చెప్పి ఏం చేశాడు? ఇవాళ డోర్ డెలివరీ ఇస్తున్నాడు బాడీలని. అది పరిస్థితి. మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మీకున్న స్కీమ్ మన ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చాం బోల్డు మందికి లక్ష రూపాయల సబ్సిడీతో. మరి ఎస్సీ సప్లాన్ ద్వారా రోడ్లు వేసాం పెద్ద ఎత్తున. ఇవాళ విదేశీ విద్య తీసాడు, అన్న క్యాంటీన్లు తీస్తారు, ఎన్నో కార్యక్రమాలు. ఎస్సీలకి అయితే తీవ్రమైన అన్యాయం జరిగింది. మీరు అందరూ కూడా ప్రజలకు చెప్పాలి. అయాల మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. ఎక్కడ మన నియోజకవర్గంలో చూడండి మీరు, ఒక ఎక్కడ అభివృద్ధి లేదు. కేవలం ఏదో ఓఎన్జీసీ పైప్ లైన్ రావడం వల్ల మత్స్యకారులకు ఏదో న్యాయం జరిగే పైప్ లైన్ డబ్బులు ఇచ్చినాయి. అది కూడా నా టైంలో పైప్ లైన్ శాంక్షన్ అయితే ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇతను ఇచ్చాడు తప్ప, వాళ్ళే ఓఎన్జీసీలో యాభై కోట్లు మనకు సిఎస్ఆర్ నిధి కింద మన నియోజకవర్గానికి ఇస్తే దాంతో వాటర్ ట్యాంకులు కట్టాడు తప్ప ఇంక వేరే అభివృద్ధి చేసింది ఏం లేదు. ఏదో పైప్ పైన ఒక లేయర్ వేసుకుని పోతున్నారు తప్ప రోడ్లు అక్కడక్కడ ఎక్కడా చేసింది లేదు. మనం అయితే స్టాండర్డ్గా మన మురమళ్ల రోడ్డు కానీ, ఇలా మన ఎదుర్లంక రోడ్డు కానీ, ఇలా మన కాట్రేనికోన రోడ్డు కానీ బ్రహ్మాండమైన రోడ్లు వేసుకున్నాం. అదే చివరి గ్రామాలన్నింటికి ఒకటి రోడ్లు వేసాం, సైక్లోన్ సెల్ కట్టాం, అందరికీ మంచినీళ్ళు కానీ అన్ని రకాలుగా చేసాం.
అ- అన్ని కార్యక్రమాలు అన్ని అంత సంక్షేమం ఎప్పుడు జరగలేదు. చ- ఎవడన్నా పోతే చంద్రన్న బీమా మరి ఇమీడియట్గా మనం రెండు లక్షలు ఐదు లక్షలు చంద్రన్న బీమా ఇచ్చేవాళ్ళు, ఇవాళ అది లేదు. తీవ్రమైన అన్యాయం ఎస్సీలకి బీసీలకి జరిగింది కాబట్టి మీరు అందరూ కూడా గమనించాలి. మన నియోజకవర్గంలో మేజర్గా మీ సం- మీ సామాజిక వర్గం ఉంది. మీ మీరందరూ సహకారం నాకు ఫస్ట్ నుంచి సహకారం సహకరిస్తున్నారు. గత ఎన్నికల్లో కొన్ని మాయ మాటలు నమ్మి కొన్ని ఓట్లు పోయినాయి. మన ఎప్పుడు కూడా ఎయిటీ పర్సెంట్ పైన తెలుగుదేశం పార్టీ అన్నీ అంటూ ఉన్నారు ఎప్పుడు కూడా మీరు ఫస్ట్ నుంచి కూడా. అదేవిధంగా మన మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మీ అందరి గురించి చెప్పారు. అన్ని వర్గీకరణ విషయాలు అన్నీ కూడా తప్పనిసరిగా తొందరలో ప- అధిష్టానం మోడీ గారు కూడా చెప్పారు. కోర్టు కోర్టు వ్యవహారం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుసు కాబట్టి తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది మీకు. దాంట్లో ఎటువంటి డోకా లేదు. చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా తెలిసి ఎవరికి ఏ విధంగా చేయాలో మీ అందరికీ తెలుసు. ఆయన అవగాహన ఉన్న మా మా ముఖ్యమంత్రి. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సర్వనాశనం. మరి అన్ని రకాలుగా అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేశాడు. మన భావితరాల భవిష్యత్తు కూడా నాశనం చేశాడు. కాబట్టి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మీ సమస్యలన్నీ చెప్పారు, తప్పకుండా పరిష్కారం నా దృష్టికి మీరు వస్తే తప్పకుండా పరిష్కారం చేస్తాం. మీరు నా దృష్టికి తీసుకురండి, ఏదైనా సరే చేయడానికి నేను రెడీగా ఉంటాను. నా వల్ల ఏదైనా కానీ చేస్తాను, దాంట్లో దాంట్లో ఎటువంటి డోకా లేదు. చాలా సంతోషం. మరి మీరు అందరూ కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ వచ్చి మాకు మద్దతు తెలిపినందుకు, అదేవిధంగా మీ గ్రామాభివృద్ధికి నేను ఎప్పుడు కృషి చేస్తాను. మీరు అందరూ కూడా యూనిట్గా మీ పేటలో ఏది జరిగినా నా దృష్టికి తీసుకురండి. మీ పేటలో మేజర్ సమస్యలు ఏమన్నా ప్రతి ఒక్కరికి చేయకపోవచ్చు తప్ప పేటకు సంబంధించి ఏ విధమైన మేజర్ సమస్యను పరిష్కారం చేస్తాం. ప్రతి వ్యక్తికి న్యాయం చేయాలంటే కొన్ని అవుతాయి, కొన్ని అవ్వవు. దాని మీద మీ అందరికీ నా నా వ్యక్తిత్వం కూడా మీ అందరికీ తెలుసు. మరి మాయ మాటలు చెప్పే మనిషిని కాదు నేను, ఏది ఆశించే మనిషిని కాదు. మా సొంత డబ్బులే ఖర్చు పెట్టుకుని రాజకీయం చేస్తున్నాం అంటే నాకు అవసరం లేదు. నాకు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇచ్చారు, దాని గురించి నేను ఐదు సంవత్సరాలు కష్టపడి చేసాం. మరి గతంలో కూడా చేసిన మన ఐదు వేల ఓట్లు మెజార్ తక్కువతో ఓడిపోవడం జరిగింది. మరి ఈసారి జనసేన పార్టీ కూడా మనకు తోడైంది కాబట్టి మన నియోజకవర్గంలో మేజర్ సామాజిక వర్గాలు మరి ఉన్నాయి కాబట్టి అందరూ కూడా సహకరించి దాంట్లో మీరు మేజర్గా నాకు సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ మీ మీకు ఎప్పుడు కూడా మీ సమస్యలను ప- పరిష్కారం చేయడానికి ముందు వరుసలో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మన సీని గారికి, మన లోవరాజు గారికి, ఈ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సార్.
ఇప్పుడు భా భాస్కర్ చెప్పింది.